అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మార్పు రావాలి. రచన డాక్టర్ మజ్జి భారతి గారు. దీపు, చైతు, ఏమండి మీ ముగ్గురు ఒకసారి ఇలా వస్తే మీతో మాట్లాడాలి. పిల్లల్ని భర్తని పిలిచింది ఇందుమతి. టీవీ చూస్తున్న మోహన్, మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్న పిల్లలు మేం బిజీ, తర్వాత మాట్లాడుకుందాం అనేశారు ఇందు వైపు చూడకుండానే. తర్వాత మాట్లాడటానికి రేపటి నుంచి నేను ఇక్కడ ఉండనేమో అన్న ఇందుమతి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు. ఊరు వెళ్తావా? ఎక్కడికి? మాకు చెప్పనే లేదు. ప్రశ్నలు వరుసగా వచ్చాయి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రేపు నేను పీజీ హాస్టల్కి వెళ్ళిపోతాను. ఆ తర్వాత నేను పనిచేస్తున్న స్కూల్కి దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న ఇందు మాటలకి ముగ్గురు అయోమయంగా చూశారు. పీజీ హాస్టల్ ఏమిటి, ఇల్లు చూడటం ఏమిటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు ముందుగా తేరుకున్న మోహన్. నేను ఇదివరకులా పనిచేయలేకపోతున్నాను, తిరగలేకపోతున్నాను, అందుకని స్కూలుకు దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అన్న ఇందుతో, నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా కోపంగా అన్నాడు మోహన్. నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీకు చెప్తున్నాను. మీరైతే కనీసం నన్ను సంప్రదించనైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కొన్నారు అన్న ఇందుతో, పిల్లల స్కూళ్ళకి నా ఆఫీస్కి దగ్గరని ఇల్లు తీసుకున్నాను, తప్పే ఉంది ఇందులో సమర్థించుకున్నాడు మోహన్. నాకు పెళ్ళై దగ్గర దగ్గర 25 సంవత్సరాలు అవుతోంది. ఎప్పుడూ మీకోసమనో పిల్లల కోసమనో తప్పించి నా కోసమని నేనేమీ చేసుకోలేదు. పోనీ మీ ముగ్గురులో ఎవరైనా నా కోసం ఏమైనా చేశారా అంటే అది మీకే తెలియాలి. ఇప్పుడు నేను నా కోసం స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకుంటానంటున్నాను. అందులో కోపం తెచ్చుకోవాల్సిన విషయం ఏముంది? సీరియస్గా అడిగింది ఇందు. అమ్మ గొంతులోని తీవ్రతను గమనించిన పిల్లలిద్దరికీ అర్థమైంది అదేదో ఆషామాషి వ్యవహారం కాదని. నేనేం చేసినా మన కోసమే కదా సమర్థించుకున్నాడు మోహన్. ఆ మనలో నేనెక్కడున్నానా అన్నదే నా ప్రశ్న అంది ఇందు. ఇదంతా నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం అన్న మోహన్ మాటల్లో పసలేదని పిల్లలకు కూడా అర్థమైపోయింది. గతాన్ని తవ్వటం నా అభిమతం కాదు. మీరెలా తీసుకున్నా ఇన్నాళ్ళు నేను అందరి విషయంలో బాధ్యతగా ఉన్నాననే అనుకుంటున్నాను. నా శరీరంలో పటుత్వం తగ్గి నేను వెనకట్లా పనిచేయలేకపోతున్నాను. నా గురించి నేను శ్రద్ధ తీసుకోవాల్సిన సమయం వచ్చింది. నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే ఆలోచించి మా స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను. నాతో ఉండాలనుకుంటే మీరు రావచ్చు, కానీ ఒక్క షరతు, నా నుంచి మీరేం ఆశిస్తారో అక్కడ మీరు అలా ఉండాలి.
సింపుల్గా చెప్పింది ఇందు. అర్థమయ్యి కానట్టున్నాయి ఆ మాటలు. అంటే ముగ్గురు ఒకేసారి అడిగారు. ఏముంది, తెల్లవారి లేవగానే మీకు కాఫీలో, టిఫిన్లో, క్యారేజీ బాక్స్లో ఇంకా ఏవేవో మీ అవసరాలు నేను ఎలా తీర్చాలనుకుంటున్నారో మీరు అవన్నీ చేయాలి అంటోంది. చేయాల్సి ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే అందరం కలిసి పనిచేసుకోవాలి అక్కడ, విడమర్చి చెప్పింది ఇందు. అమ్మో, నీ అంత తొందరగా లేవటం నా వల్ల కాదు. అయినా రాత్రి అంతా చదువుకుని లేటుగా లేస్తాం మరి. లేటుగా లేవడాన్ని సమర్థించుకుంది దీపు. నీకు అలవాటైన పనులు మమ్మల్ని చేయమంటే ఎలా? కాస్త విసుగ్గా అన్నాడు మోహన్. అది కాదమ్మా, మాకు అలవాటు లేని పనులు, అదీగాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు ఆలోచనగా అన్నాడు చైతన్య. చేస్తుంటే అదే అలవాటు అవుతుంది, బాధగా చిన్న నవ్వు నవ్వింది ఇందు. నా సంగతి విడిచిపెట్టు, పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు, వాళ్ళని విడిచి ఎలా వెళ్తావు? దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తుంది. చైతు తొందరలో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు. ఇంకా వాళ్ళ వెనక ఉండి చదివించాల్సిన అవసరం లేదు. ఎలా ఉంటే మంచిదో వాళ్ళకు గ్రహింపుకొచ్చిన వయసు. అయినా నేను విడిచి వెళ్తాననలేదు కదా, మిమ్మల్ని రావచ్చు అంటున్నాను. పోనీ నీకు అంత చేయటం కష్టంగా ఉంటే వంట మనిషిని పెట్టుకుందాం అన్న తండ్రి మాటలకి అంతకుముందు జరిగిన విషయం గుర్తుకొచ్చింది చైతన్యకి. అమ్మకు ఒంట్లో బాగాలేనప్పుడు వంట మనిషిని పెడతానంటే వంట మనిషి వెంట ఉండి పని చేయించడమే పెద్ద పని. వాళ్ళు మనలాగా చేస్తారా ఏమిటి? అయినా వంట ఎంతసేపు, కుక్కర్ పెట్టేసి కూర చేస్తే సరిపోతుంది. మేమేమైనా అది కావాలి ఇది కావాలంటున్నామా? ఏది పెడితే అది తింటున్నాం కదా, డబ్బులు దండం కాకపోతే అన్న నానమ్మ ఒక్కరోజైనా కుక్కర్ పెట్టడం తను చూడలేదు. నీ వంట రుచి ఎవరికీ రాదు, అయినా నీకంత కష్టంగా ఉంటే మేము సాయం చేస్తాంలే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవడం కూడా తను చూడలేదు. తన క్యారేజీ కాక తామందరికీ బాక్సులు కట్టి నానమ్మకి టేబుల్ మీద అన్నీ సర్ది మళ్ళీ స్కూల్ నుంచి వస్తూనే వంటగదిలో దూరి అందరి అవసరాలు నోరెత్తకుండా తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడు ఇలా అని ఉంటుంది అన్న ఆలోచనలో ఉన్న చైతన్య, ఇలాంటి ఆలోచన నీకు ఎలా వచ్చింది? అయినా నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో ఎలా? అమ్మ పెద్దది, పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు అన్న తండ్రి మాటలకి నమ్మలేనట్టుగా చూశాడు. మరి అమ్మ గురించి ఎవరు పట్టించుకుంటారు? ఒక్కరోజైనా అమ్మకి ఎవరైనా చేశారా అంటే లేదనే సమాధానమే కనిపిస్తుంది. తనకే ఇలా అనిపిస్తే అమ్మ ఆలోచనలు. తల్లి వైపు చూశాడు. కోపాన్ని బాధని అణుచుకుంటూ అమ్మ అది చూసిన వెంటనే నేను కూడా నీతో వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని గదిలోకి తీసుకెళ్ళిపోయాడు చైతన్య. తండ్రి కూతురు మిగిలారు హాల్లో. నేనేం చేశానని మీ అమ్మ అంత బాధపడాలి, బాగానే చూసుకుంటున్నాను కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తాను విన్న మాటలు గుర్తొచ్చాయి దీపుకి. సుశీలకి ఒంట్లో బాగాలేదట, ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవటానికి ప్రేరేపించాయా? నాన్నెప్పుడు అందరినీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటూ ఉంటారు, కానీ పని ఎవరు చేస్తున్నారు అమ్మ తప్పించి? నువ్వు రెస్ట్ తీసుకో మేము చూసుకుంటామని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనటం తానెప్పుడూ వినలేదు.
ఎప్పుడూ నాన్నకు ఆ విషయం గ్రహింపుకు రాలేదా? మరి అమ్మకి రెస్ట్ అక్కర్లేదా? సుశీలత్తకు గర్భసంచి ఆపరేషన్ అయ్యాక ఒక్కదానివి పనంతా ఎలా చేసుకుంటావు, ఇక్కడే రెస్ట్ తీసుకో అని 3 నెలలు దాటాక వాళ్ళ ఇంటికి పంపించారు. పోనీ అత్త ఏమైనా ఉద్యోగం చేస్తుందా అంటే ఇంట్లో ఉండే మనిషే. అటువంటి అత్తకే 3 నెలలు రెస్ట్ కావాల్సి వస్తే అమ్మకు అదే ఆపరేషన్ అయ్యి ఇంకా 2 నెలలు దాటలేదు. పెట్టిన సెలవు అయిపోయి వారం రోజుల క్రితమే స్కూల్లో జాయిన్ అయింది. ఇంట్లో పనంతా అమ్మే చూసుకుంటోంది. అటువంటిది ఇప్పుడు సుశీలత్తను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని నాన్న అంటే అమ్మకు కోపం రావటంలో ఆశ్చర్యమేమీ లేదు. పోనీ నానమ్మ కానీ అత్తగాని ఏమైనా సాయం చేస్తారా అంటే చేయకపోగా అదేదో హాస్యంలాగా వంకర మాటలు అంటూనే ఉంటారు. ఇక వాళ్ళ సంగతి పక్కన పెడితే తానెప్పుడైనా అమ్మకు సాయం చేసిందా? చదువుకుంటున్నాం కాబట్టి అదే పెద్ద తన పనని తాము అనుకుంటున్నారు. లేటుగా పడుకున్నాం కాబట్టి లేటుగా లేస్తున్నామని అమ్మతో అంది తను. కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా ఉదయం 5 గంటలుగా అయ్యేటప్పటికే లేచి పని మొదలెడుతుంది. మరి అమ్మకు నిద్ర విశ్రాంతి అవసరం లేదా? అమ్మ పని చేస్తుంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్తో కాలక్షేపం, కబుర్లు, వీడియో గేములు, నాన్న నానమ్మ టీవీ ముందు. అమ్మ ఎప్పుడైనా తనకు పని చెప్పబోతే ఇప్పటి నుంచి దానికి పనులెందుకు చెప్తావు, రేపు పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో అదే చేయాలి కదా అంటుంది నానమ్మ. తమ్ముడికి పని చెప్పబోతే మగపిల్లాడికి పనులు చెప్తావా? నేనెప్పుడు నా పిల్లలకు పనులు చెప్పలేదని నానమ్మ వెనకేసుకొస్తే అదేదో గొప్పగా అనిపించేది. కానీ నానమ్మ ఉద్యోగం చేయలేదు కదా. అటువంటప్పుడు నానమ్మకి అమ్మకి పోలికేమిటి? తనకెందుకు ఈ విషయం తోచలేదు ఇన్నాళ్ళు? అమ్మకు తమ మీద ఉన్న ప్రేమని, బాధ్యతని ఆమె బలహీనతలుగా తాము అడ్వాంటేజ్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానమే వచ్చింది దీపుకి. ఒక్క మనిషి పనిచేస్తుంటే తామందరం బాధ్యతారహితంగా ఉన్నారు అన్న భావనే దీపుకి సహించలేదు. అదే సమయంలో ఈ లోకంలో మీ అమ్మొక్కతే ఇంట్లో పనిచేస్తున్నట్టు బాధపడుతుంది ఎందుకని? ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేయటం ఎప్పుడూ ఉన్నదే కదా అన్న తండ్రి మాటలకు చెప్పలేనంత కోపం వచ్చింది దీపుకి. ఇంకా ఏ కాలంలో ఉన్నారు నాన్న మీరు? ఒకప్పుడు మగవాళ్లే ఉద్యోగాలు చేసేవారు, ఆడవాళ్ళు ఇంట్లో పనిచేసేవారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరు కలిసి చేసుకోవాలి కదా. గుండెల మీద చేసుకుని చెప్పండి, మీరు ఎప్పుడైనా అమ్మకి సాయం చేశారా? మిమ్మల్ని అంటున్నానని కాదు, ఇందులో మా తప్పు కూడా ఉంది. మేం కూడా అమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు. అమ్మ చెప్పాకైనా తన మనసును అర్థం చేసుకోలేకపోతే నన్ను నేను క్షమించుకోలేను. నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఒక్కదాన్నే పంటి బిగువన భరిస్తూ ఇంట్లో పనులు చేయాలంటే నా వల్ల కాదు. అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాననేసి గదిలోకి వెళ్ళిపోయింది. హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్. ఇందు కుటుంబానికి ఏమీ చేయలేదని తాను అనలేడు. అలాగనే ఆమెతో పాటు బాధ్యతలు పంచుకోవాలంటే అలవాటు లేని పని. కూతురు కూడా అంత మాట అన్నాక నిజమే అనిపిస్తోంది. ఇంట్లో పనంతా ఇందుయే చేసుకుంటోంది. పిల్లల్ని తానే చదివిస్తోంది. అమ్మని తనింటికొచ్చిన చెల్లెళ్ళని చూసుకుంటుంది. తాను సాయం చేయకపోగా కనీసం మెచ్చుకుంటూ అయినా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. కానీ ఇంట్లో భార్యలకు సాయం చేసే మగవాళ్లను గురించి ఆడంగి వాళ్ళని తన తల్లి చెల్లెళ్ళు అనుకోవటం, కొన్ని పనులు ఆడవాళ్లే చేయాలన్న స్నేహితుల మాటలు, ఇంటిని ఇందుయే బాగా చూసుకోగలదన్న తన నమ్మకం ఎటువైపు వెళ్లాలో తెలియటం లేదు. ఇందును వదిలి ఉండలేడు. అలాగని ఇందుతో సమానంగా వంటగదిలో పని చేయనూ లేడు. చిన్న చెల్లి దగ్గరికి వెళ్ళిన అమ్మొస్తే ఏం చెప్పాలి? భార్య నీ మాట వినేటట్టు చేసుకోలేవా అని అడుగుతుంది. సమస్యకు పరిష్కారం ఏమిటో తెలియటం లేదు. తరతరాలుగా జీర్ణించుకుపోయిన మగబుద్ధి, వివేకంతో కూడిన విచక్షణల మధ్య ఇంకా ఊగిసలాడుతూనే ఉంది మోహన్ మనసు. ఇంతలో సుశీల దగ్గర నుంచి ఫోను. అంత దూరం ఒక్కదానివి ఎలా వెళ్తావు, నేనొచ్చి దింపుతానన్నారాయన. అందుకే 2 రోజులు పోయాక వస్తానని. ఏం చేయాలో పాలుపోక చిన్నప్పటి తన క్లాస్మేట్ ఇందు కొలీగ్ అయిన శ్రావణి దగ్గరికి వెళ్ళాడు. ఇక ఫోన్ చేయటమే కానీ తాను ఇంటి నుంచి వచ్చి 4 రోజులైనా తన దగ్గరికి రాలేదు మోహన్. అతని మనసులో తన విలువ ఇంతేనా? కోపం, బాధల మనసు మధ్య మనసు కొట్టుకుంటోంది. అప్పుడొచ్చాడు మోహన్. మీ స్కూల్కి దగ్గరలో కొత్త అపార్ట్మెంట్లు వేశారు, నీకు నచ్చితే ఒకటి తీసుకుందామంటూ 4 బ్రోచర్లు పట్టుకుని. నమ్మలేకపోయింది ఇందు. అపనమ్మకంగా చూస్తున్న ఇందుతో, సారీరా, నీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు, ఇక నుంచి ఈ పొరపాటు జరగదు అంటూ అది హాస్టల్ అని కూడా చూడకుండా దగ్గరికి తీసుకున్నాడు. తనలో ఈ మార్పుకు కారణం శ్రావణి ఇంట్లో జరిగిన విషయం. సుశీలను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని చెప్పిన వెంటనే ఆపరేషన్ అయి 6 నెలలైంది, సుశీలకు రెస్ట్ కావాలా? అదే ఆపరేషన్ 2 నెలల కిందటే చేయించుకుని ఉద్యోగం చేస్తున్న ఇందు మీ అందరికీ చాకరీ చేయాలా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? నా క్లాస్మేట్ నన్ను చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నాను. నీతో పాటు ఇందు ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతో పాటు ఇంటి బాధ్యతలను పంచుకోవాలని తెలియదా? నీ డిక్షనరీలో భార్య మనిషి కాదా? ఆమెకు విశ్రాంతి అక్కర్లేదా? ఇందు కాబట్టి ఇన్నాళ్ళు భరించింది, అదే నేనైతే ఎప్పుడో విడాకులు ఇచ్చేద్దును. మనసులో శ్రావణి మాటలు గింగురుమంటున్నాయి. నిజమే కదా, అలవాటైన పుట్టింటికి రావడానికి ఒక్కదానిని ఎలా వెళ్తావని సుశీల వాళ్ళ ఆయన ఆలోచిస్తుంటే ఇంటా బయట అన్ని పనులు చేసుకుంటున్న తన భార్యను తానెంత బాగా చూసుకోవాలి, తానేమి చెయ్యాలో తెలిసొచ్చింది. మార్పు రావాలి. ఉద్యోగాలు చేస్తున్న భార్యలున్న భర్తల్లో మార్పు రావాలి. పనుల్లో ఆడా మగ తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పనిచేసుకోవాలి. ఇన్నాళ్ళు తాను చేసిన తప్పేమిటో అర్థమైంది. ఇందు బాధపడకుండా చూసుకోవాలి. తనకు పనుల్లో సాయం చేయాలి. ముందు ఒక వంట మనిషిని పెట్టుకోవాలి. ఇందుకు ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి. అంతే. ఈ ఆలోచన వచ్చిన వెంటనే స్కూల్కి దగ్గరలో కొనుక్కోవడానికి ఇళ్ళు ఏమైనా ఉన్నాయో కనుక్కొని ఇందు ముందు వాలిపోయాడు మోహన్. అదండి కథ. మొదట్లో కొంత వీళ్ళందరూ అమ్మ నిర్ణయాలను వ్యతిరేకించిన చివరికి సానుకూలంగా మిత్రులు, స్నేహితులు, చుట్టాలు వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత కొంత తగ్గి ఆ ఇల్లు, ఆమె స్కూల్కి దగ్గరగా ఉండే ఇల్లు, ఒక ఇల్లు చూసుకోవటం జరిగింది. అలాగే వంట మనిషిని పెట్టుకోవటం, ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేయటం జరిగింది ఆ ఇంట్లో ఆనందం కోసం, ఆ కుటుంబ సంతోషం కోసం. Thank you.